ఓకే, నా పేరు లక్ష్మీప్రియ. మేము చీరాల నుంచి వచ్చాం, కేవలం మీ అంబేద్కర్ స్టాట్యూని చూడటానికి. సో ఇక్కడ చాలా డిస్ప్లేస్ ఉన్నాయి. ఈవెన్ స్టార్టింగ్ ఆయన బర్త్ దగ్గర నుంచి, ఉమెన్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి, వాటర్ డ్రింకింగ్ దగ్గర నుంచి, ఆయన చేసిన ప్రతి ఒక్క పోరాటం కానీ, చదువుకున్న ఎడ్యుకేషన్స్ కానీ, ఆయన చేసిన గ్రాడ్యుయేషన్స్ కానీ, వాళ్ళకి హెల్ప్ చేసిన మనీ పరంగా రాజుల దగ్గర నుంచి ప్రతి ఒక్క బ్రిటిషర్స్ కానీ, ప్రతి ఒక్క పాయింట్ ఇక్కడ ఉంది. సో మనం చదివే బుక్స్లో ప్రతి ఒక్క మ్యాటర్ నేను ఆల్రెడీ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాను. సో ఆ మ్యాటర్ మొత్తం నాకు ఇక్కడ ఖచ్చితంగా కనిపించింది అనమాట. సో ముందు మనం ఇది చూసి కనుక మన కాంపిటేటివ్ ఫీల్డ్లో కానీ అంబేద్కర్ గురించి తెలుసుకోవాలంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇక్కడ అన్నీ చాలా బాగా చేశారు స్టాట్యూ దగ్గర నుంచి. సో ఇక్కడ Vijayawada లో ఉండటం, అది ఏపీలో టాప్ మోస్ట్లో ఉండడం అనేది, అంబేద్కర్ స్టాట్యూ ఇక్కడ టాప్ మోస్ట్లో ఉండటం అనేది చాలా హ్యాపీగా ఉంది. అది కూడా ఏపీలో ఒక పార్ట్ అయ్యి మేము ఇక్కడికి వచ్చి పర్టికులర్గా మాకు అదృష్టం కలిగినందుకు చాలా హ్యాపీగా ఉంది.